నమస్కారం. ఈరోజు నుంచి ఆషాఢ మాసం ప్రారంభమవుతోంది. ఆషాఢ మాసంలో శుభ కార్యక్రమాలు నిర్వహించరాదు. ఆషాఢ మాసంలో ఉగ్రదేవతలను పూజిస్తే చాలా మంచిది. దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని ఇలాంటి ఉగ్రదేవతలను పూజించటం, గ్రామ దేవతలను అర్చన చేయటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఈరోజు నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన శ్లోకం పఠించినట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. పంచమి దండనాథాచ సంకేత సమయేశ్వరి తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివ వార్తాళీచ మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరి తథా అరిఘ్ని చేతి సంప్రోక్తం నామద్వాదశకం మునే. దీన్ని వారాహి వజ్రపంజర స్తోత్రం అనే పేరుతో పిలుస్తారు. మంత్రశాస్త్రంలోనే ఎంతో శక్తివంతమైనటువంటి స్తోత్రం వారాహి వజ్రపంజర స్తోత్రము. సహజంగా వారాహి నవరాత్రులను గుప్త నవరాత్రులు అనే పేరుతో పిలుస్తారు. ఈ గుప్త నవరాత్రుల్లో వారాహి అమ్మవారి పూజలు అతి రహస్యంగా నిర్వహించుకుంటూ ఉంటారు. ఈ వారాహి అమ్మవారి పూజలు చేయాలంటే కఠినమైనటువంటి నియమాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కఠిన నియమాలు, కఠిన అనుష్ఠానాలతో గుప్త నవరాత్రుల పేరిట వారాహి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఎవరైనా సరే అత్యంత సులభంగా వారాహి అమ్మవారి అనుగ్రహం పొందాలంటే వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్న తరుణంలో ఈ వారాహి వజ్రపంజర స్తోత్రాన్ని ఇంట్లో దీపం పెట్టి పఠించుకోవాలి. దీనివల్ల వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే వారాహి కందదీపాన్ని వెలిగిస్తే కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. వారాహి కందదీపం అంటే ఏంటంటే ఒక కందగడ్డను తీసుకొని ఆ కందగడ్డను శుభ్రంగా నీళ్లతో కడిగి ఆ కందగడ్డ పై భాగాన్ని కొద్దిగా తీసివేసి ఒక గుంటలాగా తయారు చేసుకొని ఆ కందగడ్డకి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టి కందగడ్డ పై భాగాన్ని తీసివేసిన తర్వాత ఏర్పడిన గుంటలో ఒక మట్టి ప్రమిద ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. మీ గృహంలో అమ్మవారి చిత్రపటం దగ్గర ఈ దీపం వెలిగించుకోవాలి. మామూలుగా వెలిగించే దీపంతో పాటుగా ఈ దీపం కూడా వెలిగించాలి. దీన్నే వారాహి కందదీపం అనే పేరుతో పిలుస్తారు. గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్న శుభతరుణంలో ఎవరైనా సరే కందగడ్డ పైభాగాన్ని తీసివేసి దాని మీద ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి ఇలా వారాహి కందదీపం వెలిగిస్తే వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
దీపం కొండెక్కాక మర్నాడు ఆ కందను మీరు ఆహారంగా స్వీకరించవచ్చు, లేదా గోమాతకు ఆహారంగా తినిపించవచ్చు. దీనివల్ల విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. వారాహి అమ్మవారి అనుగ్రహం వల్ల భూలాభము, గృహలాభము సిద్ధింపజేసుకోవచ్చు, అఖండ రాజయోగాన్ని అందిపుచ్చుకోవచ్చు. అదేవిధంగా ఆషాఢ మాసంలో గొడుగు కానీ, పాదరక్షలు కానీ, ఉప్పు కానీ, ఉసిరికాయ కానీ దానం ఇవ్వటం ద్వారా జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అలాగే శివధర్మోత్తర పురాణం ప్రకారం ఆషాఢ మాసంలో శివుడికి సంతతధార అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. సంతతధార అభిషేకము అంటే నిరంతరాయంగా శివలింగానికి చేసే అభిషేకాన్ని సంతతధార అభిషేకం అంటారు. అంటే మనం ప్రతిరోజు శివాభిషేకం చేసేటప్పుడు శివుడి అగ్రభాగం పైభాగంలో మనం అభిషేకం చేస్తున్నప్పుడు మధ్యలో కొంత సమయం నీళ్లు పడుతూ ఉండవు. అలా కాకుండా శివలింగం పైభాగంలో ఒక పాత్ర ఏర్పాటు చేసి ఆ పాత్రలో నీళ్లు ఉంచి ఆ పాత్ర నుంచి సన్నటి ధార కింద పడుతూ శివలింగం పైభాగంలో నిరంతరాయంగా ఆ ధార పడుతూ ఉండేలాగా ఏర్పాటు చేస్తే దాన్ని సంతత ధార అభిషేకం అనే పేరుతో పిలుస్తారు. శివధర్మోత్తర పురాణం ప్రకారం ఎవరైతే ఆషాఢమాసం మొత్తం కూడా సంతత ధార శివుడి మీద పడేలాగా, అంటే నిరంతరాయంగా శివలింగం పైభాగంలో నీళ్లు పడేలాగా అభిషేకం చేస్తారో వాళ్ళకి 6 నెలల పాటు శివాభిషేకం చేసిన ఫలితం కలుగుతుందని శివధర్మోత్తర పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఒక్క ఆషాఢ మాసంలో శివుడికి సంతతధార అభిషేకం చేయండి, 6 నెలల పాటు శివాభిషేకం చేసిన అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. అలాగే ఆషాఢ మాసం సందర్భంగా వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొంది సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవాలంటే వారాహి వజ్రపంజర స్తోత్రాన్ని ఏ విధంగా పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. పంచమి దండనాథాచ సంకేత సమయేశ్వరి తథా సమయ సంకేత వారాహి పోత్రిణీ శివ వార్తాళీచ మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరి తథా అరిఘ్ని చేతి సంప్రోక్తం నామ ద్వాదశకం మునే. ఈ వారాహి వజ్రపంజర స్తోత్రంలో వారాహి అమ్మవారికి సంబంధించి మొత్తం 12 నామాలు ఉంటాయి. ఆ 12 నామాలు కూడా ఈ స్తుతిలో వచ్చినాయి. కాబట్టి వారాహి అమ్మవారికి సంబంధించిన 12 నామాలు కలిగినటువంటి ఈ వజ్రపంజర స్తోత్రాన్ని ఆషాఢమాసం ప్రారంభం సందర్భంగా దీపారాధన చేసి పఠించండి. వారాహి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.